హరి ఓం. సత్సంగ మిత్రులకు ప్రణామ్స్. ఏడవ అధ్యాయం పదహారవ శ్లోకం దగ్గరికి వచ్చాం. ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు అనే నాలుగు రకాలుగా ఈ పుణ్యాత్ములు కృష్ణ పరమాత్మని ప్రపత్తి చేస్తున్నారు అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. చతుర్విధాం భజంతే మాం జన సుకృతినో అర్జున. సుకృతులు అంటే పుణ్యాత్ములు. ఆర్తో జిజ్ఞాసి అర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ. భరతర్షభ ఆర్తుడు ధ్రువ మహారాజును తీసుకోవచ్చు. ఆయన ఐదు సంవత్సరాల పిల్లాడిగా ఉన్నప్పుడు ఆ తండ్రి తొడ మీద కూర్చోవడానికి అర్హత లేదు అని పినతల్లి చెప్పింది అని చెప్పి ఆర్తితోటి భగవంతుణ్ణి ధ్యానం చేసి అది తపస్సుగా మరి చాలా కాలం చేసిన తర్వాత భగవద్ దర్శనం అయింది. అయితే ఆయన ఎందుకు ఆర్తిని పొందాడో ఆ విషయాన్ని మర్చిపోయాడు. ఆయన ధ్రువ నక్షత్రానికి అధిపతి అయ్యాడు. అలాగా ఆర్తులు మనం సామాన్యులు ఏదో ఒక ఆర్తితోటి భగవంతుడితోటి కనెక్ట్ అవుతాం అన్నమాట. ఆ తర్వాత శ్రేయస్సును పొందుతాం. తర్వాత ఏ విషయం పట్ల ఆర్తి పొందామో దానికన్నా కూడా భగవంతుడు ఎక్కువగా మనకి అనిపిస్తుంది. అలాగే అర్ధార్థి ఏదో ఒక విషయమే అర్థం కోసం, అంటే డబ్బులు అనే కాదు, పలానా విషయం పలానాది కావాలి అనడమే అర్ధార్థి. అలా అర్ధార్థులమై శ్రీ వెంకటేశ్వరుని శరణం వేయడం, పాదయాత్రలు చేయటం, లేకపోతే ఇటువంటివి ఏవో చేస్తాం. ఆ విధంగా కూడా భగవంతుణ్ణి మనం కనెక్ట్ అవుతూ ఉంటాం. కొందరైతే ఆ ఆర్తిని లేకపోతే అర్ధార్థాన్ని అలా ఉంచుకోవాలనుకుంటారు. ఎందుకంటే భగవంతుడితో కనెక్ట్ అవ్వడానికి అక్కడ సెట్ అవుతారనమాట వాళ్ళు. అలా అయితేనే సెట్ అవుతుంటారు. సో జిజ్ఞాసులు భగవతత్వం ఏమిటో తెలుసుకోవాలనుకునేవారు. తర్వాత జ్ఞానులు, జ్ఞానులకి వారికి ఆల్రెడీ ఆ భగవంతుడి గురించి ఎరుక ఉంటుంది. ఈ విధంగా నలుగురు రకాలైన పుణ్యాత్ములు ఉన్నారు. అయితే సామాన్యుడిగా దీన్ని స్టడీ చేస్తూ దీనికన్నా ముందు శ్లోకంలో దుష్కృతుల గురించి చెప్పారు, నరాధముల గురించి, పాపాత్ములు అనమాట. మరి వారికి కూడా ఆర్తి, అర్ధార్థి, జిజ్ఞాసి, జ్ఞానులు వారిలో కూడా ఉంటారు కదా. సామాన్యుడిగా వారిని కూడా మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. వారి యొక్క ఆర్తి, అర్ధార్థి ఆ పాప విషయాల మీద ఉంటాయి. పాపాత్ములు ఆ పాప సంఘాన్ని చేరుకుంటారన్నమాట. పాములు ఎలాగైతే ఆ పాముల సంఘంలో చేరతాయి, వాటికి రెండే లక్ష్యాలు ఉంటాయి. ఒకటి మీటింగు, రెండు తినడం. ఆ తినడానికి ఆకలేసినప్పుడు పక్క పాముని దానికన్నా చిన్న పాముని మింగేస్తుంది అనమాట. అలాగే ఈ పాపాత్ములు కూడా ఒక సంఘంగా ఏర్పడి ఈ ఈ చిన్న పాపాత్ములు అందరినీ కలిపి ఆ పెద్ద పాపాత్ముడు కొద్ది కొద్దిగా గిల్లుకుని తినేస్తూ ఉంటాడు. ఆ విషయం వాళ్ళకి తెలిసినా కానీ వాళ్ళకి వేరే చాయిస్ లేదు, అందులోనే ఉంటారనమాట. వారికి కూడా ఈ పాముల్లాగే రెండే విషయాలు వాటిల్లో ఉంటారు. అయితే వారిలో కూడా ఆర్తి ఉంటుంది. ఆ ఆర్తి ఈ చిన్న పాపాత్ముడు పెద్ద పాపాత్ముడిని చేరుకుంటాడు ఆ ఆర్తితోటి. అలాగే అర్ధార్థి, కాకపోతే ఆ పెద్దవాడు చిన్నవాడిని తినేస్తున్నా కానీ ఇక అక్కడ ఇక వేరే గత్యంతరం లేని పరిస్థితి. వాళ్ళు ఆల్రెడీ ఆ నీచ యోనుల్లోకి విసిరివేయబడ్డారు. భగవంతుడు చెప్పినట్టుగా ఆ పాముల ప్రపంచంలోకో లేకపోతే చేపల ప్రపంచంలోకో ఎక్కడికో విసిరేస్తారు, విసిరేస్తాడు ఈ పాపాత్ముల్ని. మరి జిజ్ఞాసి జ్ఞానం ఉంటాయి కదా వారికి, ఆ జిజ్ఞాస ఉంటుంది, ఆ పాప విషయాల పట్ల జిజ్ఞాస ఉంటుంది. ఏ విధంగా ఎదుటివారిని జో దోచేయాలి అన్న విషయం మీద ఆ జిజ్ఞాసే ఉంటుంది. అలాగే జ్ఞానం కూడా అపహృతం అయిపోయి ఉంటుంది. మాయా అపహృత జ్ఞానం అన్నారు. మాయ చేత అపహృతం కాబడిన జ్ఞానం అనమాట. ఆ జ్ఞానంతో వాళ్ళు ఇంకా ఆ పాప విషయాల్ని, ఆ పాపుల్ని ఎలా గిల్లుకోవాలి అన్న విషయం మీద జ్ఞానాన్ని పరు పరుస్తారు కానీ పరమాత్మ వైపుకు వెళ్ళరు. వారంతా కూడా ప్రేయస్సు వైపు పరిగెడుతూ ఉంటారు. అది శ్రేయస్సుని ఇవ్వదు. సామాన్యుడిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇటువైపు మార్గంలో భగవద్గీత చెప్పినట్లుగా పుణ్యాత్ముల యొక్క మార్గంలో వెళ్ళినప్పుడు భగవంతుడిని మనం ప్రపత్తి చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది. తద్వారా మనం శ్రేయస్సును పొందుతాము. ఆ శ్రేయస్సును పొందటమే మానవ జీవిత లక్ష్యం. నిద్దట్లో మెలకువను సాధించటం, భగవంతుడితో కనెక్ట్ కావటం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుద్దాం. అంతవరకు జై శ్రీరామ్.